హలో ఎవ్రీవన్, ఈరోజు మనం గోధుమ పిండితో హల్వా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిందండి. తినడానికి, చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా వితిన్ మనకు ఒక 15 మినిట్స్లో మనకు స్వీట్ అనేది, ఒక హెల్దీ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇది చాలా హెల్దీ అండి. మనం దీనికోసం గోధుమ పిండి, బెల్లము యూస్ చేసాము. అలాగే కొద్దిగా నెయ్యి అనేది యూస్ చేసాము. సో ఇది చాలా హెల్దీ అండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఇది చాలా పర్ఫెక్ట్, మంచి ప్రోటీన్ ఇచ్చే స్వీట్ అన్నమాట. సో ఈ స్వీట్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. నేను ఇదైతే టేస్ట్ చేశానండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. నోట్లో పెడితే మనకు జారిపోయేలాగా ఉందన్నమాట. చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. చాలా ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ హెల్దీ స్వీట్ అనేది. మనకు ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్తోని మనం ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ కోసం ఫస్ట్గా నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నాను. అందులోకి 2.5 కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం అనేది నలకలేమీ లేకుండా ఉండే బెల్లం తీసుకోండి. తర్వాత మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయేలాగా మనం కలుపుకుంటూ హీట్ చేసుకోవాలి. మనకు బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుందండి. ఇది ఏమి పాకం అయితే ఏమీ అవసరం లేదు. జస్ట్ మనము సిమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరిగేలాగా చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇక్కడ బెల్లం అనేది మొత్తం మనకి మెల్ట్ అయిపోయింది. సో నేను ఇప్పుడు స్టవ్ ఆపేసాను ఇక్కడ. తర్వాత ఒక మందపాటి బాండి అనేది తీసుకున్నాను. దీంట్లో నేను హాఫ్ కప్ అనేది కొద్దిగా ఆయిల్ ప్లస్ గీ అనేది యాడ్ చేశాను. మీకు కావాలంటే మొత్తంగా గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ అంతా ఇలాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ ప్రొసీజర్ మొత్తం అంతా మనము సిమ్లోనే చేస్తాము. ఇక్కడ నేను ఒక కప్ అనేది ఏ కప్తో అయితే మెజర్మెంట్ మనం తీసుకున్నామో అదే కప్తో మెజర్మెంట్తో ఒక కప్పు గోధుమ పిండి అనేది తీసుకున్నానండి. తర్వాత గోధుమ పిండి అందులో వేసుకొని మనము ఉండలు లేకుండా నీట్గా సాఫ్ట్గా వచ్చేలాగా మనం మొత్తం కలుపుకోవాలి. స్టవ్ అనేది ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపటికి ఇలా గట్టి పడుతుంది. పిండిని అనేది కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందండి. సిమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకుంటూ మెదుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిసేపటికి మనకు కొద్దిగా లిక్విడ్ లాగా వస్తుంది, కొద్దిగా పతలాగా అయిపోతుంది అనమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వంగానే మనం నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కొద్దిగా కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోయింది కదా. కలపడం అనేది ఆపేయకూడదండి. కలపడం అనేది ఆపేస్తే మనకు అడిగంటేస్తుంది. సో ఇలాగా నిదానంగా చిన్నగా ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది అనేది ఒక 10 మినిట్స్ అనేది పడుతుంది. చూస్తున్నారుగా, ఇప్పుడైతే మనకు మొత్తం కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చాలా జారుడుగా కన్సిస్టెన్సీలో వస్తుంది. సో మనకు వేయిస్తుంటేనే ఫ్లేవర్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఈ కలర్కి ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా వాటరు, బెల్లం హాట్ వాటరు, ఆ వాటర్ అనేది కొద్దిగా చల్లబడాలి. సో ఆ వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి. ఏమీ వంటలు ఏమీ లేకుండా స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. సో ఈజీగా కలిపేయచ్చు. ఇదేమీ మనకి గట్టిగా అయిపోతుంది అనేది ఏం లేదండి. సో సాఫ్ట్గా మనము కలుపుకోవచ్చు. ఇలా పొడి బారినట్టు అవుతుంది. మళ్ళీ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకూడదు. సో ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి నెమ్మదిగా. మనకు సాఫ్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. సో ఇలాగా నేను ఇంకా మొత్తం వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేసేసాను. నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా మనము. ఎందుకంటే ఇక్కడ మైదా అనేది యూస్ చేయట్లేదు, షుగర్ అనేది కూడా యూస్ చేయట్లేదు. మనం గోధుమ పిండి బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను కొద్దిగా యాలకు బుడ్డలు అనేది యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల స్వీట్కి అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ అనేది మొత్తం అంతటికి పట్టాలి కదా. సో ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అనేది మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఇష్టమో ఆ డ్రై ఫ్రూట్స్ అనేటివి మనం ఫ్రై చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం, కిస్మిస్ అనేది యాడ్ చేశానండి. వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మనం తిప్పుతూ ఉంటే గరిటెతో పాటు మనకు మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇక్కడ మనం యాడ్ చేసిన గీ అనేది మనకు పిండిలో నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పటిదాకా స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే మనకు గీ అనేది సపరేట్ అయిపోతుందో అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు మన ఈ హల్వా అనేది చాలా సాఫ్ట్గా ఉందండి. చాలా హెల్దీ, మనకు చాలా ప్రోటీన్స్ కూడా వస్తాయి ఈ హల్వాతో. చాలా హెల్దీ, పిల్లలైనా పెద్దవాళ్ళకైనా కానీ చాలా ఈజీగా అడిగిన వెంటనే మనం ఒక 15 మినిట్స్లో అనేది ఈ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఏదన్నా బౌల్లో కొద్దిసేపు మనం పెట్టేసామనుకోండి, ఒక 10-15 మినిట్స్ తర్వాత కొద్దిగా గట్టి పడిపోతుంది. తర్వాత మనకు కావాల్సిన షేప్స్లో సైజెస్లో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేశానండి. చాలా సాఫ్ట్గా ఉంది, కటింగ్ కూడా చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా కొంచెం ఒక పావు కప్ అనేది బెల్లం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you. Thank you for watching. Please subscribe.